చిన్న ప్రార్థన చేసుకుని ఉదయకాల బైబిల్ తరగతిని ప్రారంభించుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో నీ యందు భయభక్తి కలిగి నీకు జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకొని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటల్లో మా యొక్క జీవితాల్లో లోటుపాట్లు ఉంటే సరి చేసుకుని నువ్వు ఉన్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. పిల్లల క్రితం గురువారం ఆగస్టు పదిహేను రోజున పరీక్ష జరిగింది, మీ అందరికీ తెలుసు. కృష్ణ వాళ్ళ పిల్లలు పెద్ద పిల్లడు తీసుకొచ్చి వెయ్యి రూపాయలు ఇచ్చాడు, చిన్న పిల్లడు తీసుకొచ్చి ఐదు వందలు ఇచ్చారు. ఏంట్రా అన్న. తర్వాత వాళ్ళ డాడీ ఫోన్ చేశాడు, మా పిల్లలకి చిన్నప్పటి నుంచి దేవుడి పనికి డబ్బులు ఇవ్వాలనే విషయం అలవాటు చేద్దామని అలవాటు చేశాను సార్ అంటున్నాడు. వేరే ఉద్దేశంతో మీకు చెప్పలేదండి నేను, పిల్లలకి దేవుని పనికి డబ్బు మంచి అలవాటు అనేది కృష్ణ నేర్పించాడు, అందుకు అతనికి ధన్యవాదాలు తెలియజేస్తాను. మీ అందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మన శరీరాన్ని సజీవ యాగంగా దేవుడికి ఎప్పుడు కూడా సమర్పించాలి. సమర్పించడము అంటే ఈరోజు చాలామంది పిల్లలు పాఠం చెప్పలే, వాళ్ళందరూ ఏం చేయనట్టు అంటే అర్పించినట్టు. తొమ్మిది గంటలకల్లా బైబిల్ తరగతికి హాజరవ్వాలి. ఫస్ట్ వచ్చిన వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇస్తున్నాం. ఫస్ట్ చర్చికి ఎవరు వస్తారో వాళ్ళు. ఈరోజు మా సత్య వచ్చాడు, తర్వాత గిరి వచ్చాడు, గిరి గిరి వాళ్ళ తమ్ముడు వెళ్ళిపోయారు. కరెక్ట్గా తొమ్మిదింటికి వస్తే మనం పదింటికి కరెక్ట్గా పది అయింది చూడండి టైం, కరెక్ట్గా పది అయింది. మా అమ్మగారు ఒక పాట పాడారు, మన క్లాసు స్టార్ట్ అయిపోయింది. మీరు లేట్గా వచ్చి లేట్గా వస్తే ఇంకా అలాగా లేట్ అయిపోద్ది. మొదటి పాఠం ప్రసాద్ చెప్తాడు, రెండో పాఠం కోటేశ్వరి చెప్పుద్ది, టైం ఉంటే మూడో పాఠం ఒక అరగంట నేను చెప్తాను, లేదంటే ముగించుకుని వెళ్ళిపోదాం. తొమ్మిది గంటలకల్లా అందరూ వచ్చేసేయండి. ఈరోజు మీ అందరూ నేర్చుకున్న పాఠం ఏంటంటే, పాట ఒకటి నేర్పించా, పావు గంట సేపు పాఠం ఒకటి నేర్పించా. పాట ఏంటంటే ఒక్కడే ఒక్కడే దేవుడు ఒక్కడే అనే పాట. పాఠం ఏంటంటే సూర్యుడు ఒక్కడే, చంద్రుడు ఒక్కడే, భూమి ఒక్కటే, ఆకాశం ఒక్కటే, దేవుడు ఒక్కడే. ఇది పద్యం. అమ్మ ఒక్కటే నాకు, అమ్మ ఒక్కటే నాకు, నాన్న ఒక్కడే నాకు, దేవుడు కూడా ఒక్కడే. చిన్న పద్యాలు, రెండు పద్యాలు ఒక పాట. అన్నీ నీకు మీకు వాట్సాప్లో పంపిస్తాను. వచ్చే ఆదివారం అందరు పిల్లలు ఇక్కడ నేర్పిస్తే ఇక్కడే కూర్చొని ఇక్కడే పాడేస్తారు. ఒక పిల్లోడైతే రాగయుక్తంగా కూడా పాడే చక్కగా నేర్చుకుని తొమ్మిది గంటలకల్లా పెద్దవాళ్ళు కూడా వచ్చేయడానికి ప్రయత్నించడం కాదు, వచ్చేసేయాలి. వచ్చే ఆదివారం పిల్లలకి అపవాది బ్యాచ్ వాళ్ళకి అది రన్ చేస్తాను, మిగిలిన వాళ్ళకి రెండో పాఠం ఇస్తాను. అంటే మిగిలిన పిల్లలందరూ కూడా అన్యుల నుంచి వస్తున్నారు కాబట్టి యెహోవా బైబిల్ అరవై ఆరు పుస్తకాలు ఈ ఇచ్చామనుకోండి అసలు చర్చికి రానివ్వరు. అందుకని వాళ్ళకి సంబంధించిన మాత్రమే వాళ్ళకి ఇస్తూ మన వాళ్ళకి మాత్రం మామూలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆగస్టు పదిహేను రోజున పరీక్ష ఏడుగురు రాశారండి. రాసిన వాళ్ళందరిలోకి ఫస్ట్ మార్క్ ఎవరికంటే కృష్ణాకి వచ్చింది. కృష్ణ ప్రత్యేక ధన్యవాదాలు, బాగా కష్టపడ్డాడు. ఒక మెటీరియల్ రాస్తాడు బాగా, అసలు బుక్ కూడా బాగా అసలు రాసిన వాళ్ళందరికీ మాట ప్రకారమే వెయ్యి రూపాయలు మనీ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అదే రోజున మన చర్చిలో వచ్చే ఒక కుటుంబానికి ఐదు వేల రూపాయలు అవసరం నిమిత్తం ఇవ్వటం కూడా జరిగింది. మీకు వచ్చే సెప్టెంబర్, ఇది ఆగస్టు, సెప్టెంబర్ తర్వాత అక్టోబర్, శ్రావ్య అక్టోబరే కదా, అక్టోబర్లో మనకి దసరా సెలవులు వస్తాయి, టెన్ డేస్ వస్తాయి.
టెన్ డేసా? వారం రోజులే.
టెన్ డేస్ ఈసారి గవర్నమెంట్ టెన్ డేస్ ఇచ్చింది. ఎప్పుడు టెన్ డేస్ అండి. మీకు వాట్సాప్లో పెట్టేశాను.
మీకు ఎవరులే, మీకు తెలిసాగా మూడు రోజులు నాలుగు రోజులు ఇస్తారు.
ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు వివరణ పాఠాలపై పరీక్ష పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు. మెటీరియల్ తయారు చేసుకుని పరీక్షకు సిద్ధపడగలరు. దావీదు కీర్తనలో ఒక మాట రాశాడు. ఏంటంటే ఒకసారి చూడండి అందరు, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం తొంభై తొమ్మిదో వచనం. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం తొంభై తొమ్మిదో వచనం, తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది కూడా చదవండి.
మైక్లో ఉంటుంది.
కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది
నీ ఆజ్ఞలు నీ ఆజ్ఞలు
చివరిలో ఉంటుంది చూడండి. నీ నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలగజేయుచున్నవి. నీ ఆజ్ఞలు నా శత్రువులకు మించిన జ్ఞానం.
నా
శత్రువులు అంటే ఎవరు? శత్రువులు ఉంటారా మనకి? ఉండరు. ఉండకపోయినా ఎవరు అంటే అన్యులు అని అర్థం చేసుకోవాలి మనం, అపార్థం చేసుకోకుండా.
నీ
వాళ్ళని మించిన జ్ఞానం మనకు ఉండాలంటండి. ఓయ్, వాళ్ళని మించిన జ్ఞానం.
జ్ఞానం
తర్వాత కింద చూడండి తొంభై తొమ్మిదో వచనం, నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు.
నీ శాసనములను కలదు.
చర్చికి వచ్చే వాళ్ళందరి నోట ఈ మాట చచ్చిపోయేలో పలికించాలని నా కోరికండి.
అంటే అందరూ జ్ఞానం నేర్చుకోవాలి.
అస్సలు సమస్య లేదు. నా బోధకులందరికంటే అంటే సుందరరావు గారి కంటే, జాన్సన్ విక్టర్ గారి కంటే,
బోధకులందరూ
విజయ
ప్రసన్న బాబు గారి కంటే, విజయ్ కుమార్ కంటే, విజయప్రసాద్ రెడ్డి కంటే, విజయసాగర్ కంటే, విద్యాసాగర్ కంటే మించిన జ్ఞానం.
విజయప్రసాద్, కోటేశ్వరరావు సార్ కంటే
ఇప్పుడు ఈనాటి కాలంలో ఎవరైతే బోధకులకి, ఇంటర్నేషనల్ బోధకులుగా పిలువబడుతున్నారో, నేను పిలువబడట్లేదు కదా, అంతకు మించిన జ్ఞానాన్ని నేను మీకు నేర్పించాలనే కోరిక నాది. ఈ మాట విన్న దగ్గర నుంచి ఈ మాట నేను చచ్చిపోయే లోపల అనాలని. మన బోధకులందరికంటే విశేషమైన జ్ఞానం నాకు కలదు.
పెన్సిల్ ఉందా?
అలా అనిపించాలని మీతో కొంచెం కష్టపడి, ఎక్కువ కష్టపడలేదండి, కొంచెమే కష్టపడ్డాను. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు వివరణ అని మీకు వాట్సాప్లో పెట్టాను.
అగో పేపర్
తొమ్మిది వీడియోలు కూడా ఒకే లింక్లో పెట్టాను. జస్ట్ మీరు దాన్ని అంటే క్లిక్ చేస్తే ఐదు వీడియోలు ఒక దాంట్లో వస్తాయి, నాలుగు వీడియోలు ఒక దాంట్లో వస్తాయి. హాయ్. పదో పాఠం వచ్చే ఆదివారం నైట్ క్లాస్.
సాత్విక
ఇక మనకి నైట్ క్లాసులు స్టార్ట్ అయితే ఆగస్ట్ పదిహేను అయిపోయింది కాబట్టి వచ్చే ఆదివారం నైట్ క్లాస్ స్టార్ట్ అయితే మళ్ళీ పై వచ్చే నెల నుంచి ఒక వారం విడిచి వారం, వారం విడిచి వారం ప్రతిరోజు క్రమం ప్రకారం ముందుకి వెళ్ళిపోద్ది. సెప్టెంబర్ పది ఇది బలవంతం ఏమీ లేదండి, ఇది ఎవరి చాయిస్ వాళ్ళు. ఏమంటే నేను మహాజ్ఞానాన్ని నేర్చుకుంటాము, మా అమ్మకు మించిన జ్ఞానం ఎవరు ఉండకూడదు అని కోరిక మీకుంటేనే కష్టమంతా మీదే. తొమ్మిది వీడియోలు ఖచ్చితంగా వినాలి, నోట్స్ రాసుకోవాలి. ఆ ప్రతి పాఠానికి చివరి నేను ప్రశ్నలు ఇచ్చాను, ప్రశ్నలు మీరే రాసుకోవాలి, ఆన్సర్లు మీరే రాసుకోవాలి. ఆ మెటీరియల్ మీ దగ్గర ఉన్నంత కాలం మిమ్మల్ని మించిన జ్ఞానవంతులు ఉండరండి. ఆదికాండ గ్రంథ విభజన, అసలు ఆదికాండాన్ని నాలుగు ముక్కలు చేసి అక్కడ పెట్టాం ఆ రోజు. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని ఒక పాఠంగా చెప్తే గంట నలభై ఐదు నిమిషాలు వచ్చింది. ఒక్కొక్క ముక్కను వివరించి చెప్పాం. వచ్చే ఆదివారం మీకు చెప్పేది ఏంటంటే ప్రసంగి గ్రంథ విభజన, ప్రసంగి గ్రంథ విభజన ప్లస్ ప్రసంగి గ్రంథాన్ని ఎందుకు నేర్చుకోవాలి, మొదటి అధ్యాయం మొదటి వచనం యొక్క వివరణ కూడా ఇచ్చేస్తాను. ఈ పది పాఠాలు మళ్ళీ నేను విని మళ్ళీ నేను ఇప్పుడు నేను మెటీరియల్ తయారు చేసుకుంటాను, నాకు తయారు చేసుకుంటాను, మీకు మీరు తయారు చేసుకుంటాను. తప్పనిసరిగా వినవలసిన మెసేజ్లు అండి ఇవి. ఇవి మీకు మీ భవిష్యత్తులో మీరు ఎవరికైనా కూర్చోబెట్టి దా కూర్చొని నేర్పిస్తాను అని అంత దమ్మున్న పాఠాలండి అవన్నీ కూడా. మీకు అవకాశం ఉన్నంత వరకు లేదండి నేను పరీక్ష రాయలేను, అవసరం లేదు అని అనుకోవద్దు. ఎంత జ్ఞానాన్ని నేర్చుకుంటే దేవుడు అంత ఆయుష్ అనేది మనకి ఇవ్వటం అనేది జరుగుతుంది.
అంతమంది తెలుగు
దానికి సంబంధించుకున్న నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలగజేయుచున్నవి. శత్రువులను మించిన జ్ఞానం కావాలి అంటే బైబిల్ నేర్చుకోవాలి. బోధకులందరికంటే విశేష జ్ఞానం కావాలన్నా తెల్లవారుజామున లేచి వాక్యం నేర్చుకోవాలని దావీదు గారు చెప్పడం అనేది జరిగింది.
చదవాలి
నేను నీ ఆ ధర్మశాస్త్రమును ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము అని దావీదు గారు అడగటం అనేది జరుగుతుందండి. నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు.
కలదు.
నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, బాధలలో అదే నాకు నెమ్మది కలిగించి ఉన్నది.
నెమ్మది
నీ ధర్మశాస్త్రమును ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులను తెరువమని దావీదు అడగటం అనేది జరుగుతుంది. కాబట్టి మనం అందరం కూడా ఈ పాఠాలను కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిది నూట పదకొండు, నీ శాసనములు నాకు హృదయానందకరములు, నీ శాసనములు నాకు హృదయానందకరములు. పది పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగున జరిగే అద్భుతమైన పరీక్ష అనేది. ఎవరికి వాళ్ళు మీరే మెటీరియల్ తయారు చేసుకుని, మీరే క్వశ్చన్ పేపర్ ఇచ్చిన క్వశ్చన్ పేపర్ కూడా తయారు చేసుకుని మెటీరియల్ మాత్రం భద్రంగా జ-, జాగ్రత్తగా రాసుకోండి.
పది పన్నెండు
మళ్ళీ విని రాసుకోవాలంటే కష్టం.
పది పన్నెండు డిసెంబర్ నెల
చక్కగా నీట్గా అవసరమైతే వీడియోని ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి పెట్టి పది పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు పది రెండు వేల కరెక్ట్గా రెండు నెలలు ఉంది.
పన్నెండు పది పన్నెండు అన్నారు.
ఆ రెండు నెలలు అయిన వెంటనే మీకు డిసెంబర్ ఎగ్జామ్ మెటీరియల్ ఇచ్చేస్తాను.
ఇప్పుడు తొమ్మిది లెసన్ మీద ఎగ్జామ్ పది అదే
తొమ్మిది వచ్చే ఆదివారం ఒకటి చెప్తా, పది పది మళ్ళీ సంవత్సరాన్ని మళ్ళీ పది పాఠాలు, ప్రతి గ్రంథాన్ని అరవై ఆరు పుస్తకాలను మీకు విభజించి చెప్పడం అనేది వాట్సాప్ వాట్సాప్లో పెట్టేశాను ఆల్రెడీ, పొద్దున్నే పెట్టేశాను.
వాట్స్ వాట్సాప్లో ఉంది సార్. అదే
అది నెక్స్ట్ ఎగ్జామ్ జరిగే పది పన్నెండు, మీరు ఒక వాట్సాప్ చూస్తే మీకు అర్థమైంది. పదో తారీఖు, పన్నెండో తారీఖు, పదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు వివరణ పాఠాలు పది పాఠాలు, తొమ్మిది
అదే
ఎన్ని రోజులు? నెల రోజులు,
పాఠాలు పెట్టేశారు.
అదే సార్, అక్టోబర్ పన్నెండు.
నెల పది పదిహేను అలాగా.
పదో పాఠం వచ్చే ఆదివారం నైట్ పెడతాను. మీరు ఖచ్చితంగా మెటీరియల్ తయారు చేసుకోవాలి. వినేస్తే సరిపోతుంది. విని మనీ వెళ్ళాలంటే చాలా కష్టం.
నోట్స్ నోట్స్ రాసు
అందుకని వినేసి చక్కగా నోట్స్ చక్కగా ప్రతి పాయింట్ రాసేసుకుంటే భవిష్యత్తులో మీరే విశేషమైన జ్ఞానం కలిగిన వాళ్ళని మీ దగ్గరికి వచ్చి నేర్చుకోవాలి.
ఉపయోగపడుతుంది.
కృష్ణ వాళ్ళ పిల్లోడు మన ఆదివారం పరీక్ష అంతా అయిపోయిన తర్వాత, సార్ మీకు విషయం తెలుసా అన్నాడు. ఏంటన్నా? మా లక్ష్మీపురంలో మా నాన్న మించిన జ్ఞానవంతుడు ఎవ్వరూ లేరండి అన్నాడు. నిజమేరా అన్న. తర్వాత ఇంకో విషయం తెలుసా మీకు అన్నాను. మా నాన్న తర్వాత నేనే సార్ అన్నాడు.
ఓ
నిన్న కుర్రాడు పరీక్ష రాస్తూ సాతానికి అపవాదికి రెండు ఇద్దరు ఒకళ్ళేనా, అదేంటి సార్ ఇద్దరు ఒకటేనా అంటే మనోడు నిలబడి అపవాదికి ఉన్న పేర్లు తెలియవన్నయ్యా నీకు, యుగ సంబంధమైన దేవత అపవాది శోధకు టక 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 వాడికి అప్పచెప్పేస్తున్నాడు. అంటే మనం నేర్పించే జ్ఞానం అలాగా ఉంటుంది.
అంతే అంతే.
కాబట్టి పరీక్షకు మీ అందరూ కూడా సంపూర్ణంగా సిద్ధపడితే మహాజ్ఞానవంతులు అవుతారు.
నెక్స్ట్.
కాబట్టి దీన్ని ఎవరు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఆగస్టు పదిహేను రోజున మంచి వాతావరణాన్ని ఇచ్చి పరీక్ష సజావుగా జరిగేటట్లు సహాయం చేశారు తండ్రి. జూన్ మళ్ళీ అక్టోబర్లో డిసెంబర్లో జరిగే పరీక్షల్లో కూడా మీరు తోడుగా ఉండి ముందుకు నడిపించి నీ పిల్లలు బోధకులందరికంటే విశేష జ్ఞానాన్ని సంపాదించుకునే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మన మధ్యలో ఉన్న కోటేశ్వర ప్రసాద్ కోటేశ్వర వచ్చి మొదటి పాఠం చెప్పితే అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాం.